వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక ఆత్మగౌరవం అనే నినాదం మీద మాత్రమే దాన్ని ప్రారంభించారు. వాళ్ళ తండ్రి గారు మరణించారని తట్టుకోలేక చనిపోయిన కుటుంబాలను ఓదారుస్తాను అంటే ఢిల్లీ పెద్దలు వద్దన్నారని ఆ ఢిల్లీ పెద్దలను ఎదిరించి మరీ పార్టీ ప్రారంభించారు. తన ఎంపీ పదవికి రాజీనామా చేసి అదే ఆత్మగౌరవం మీదే కడప ఎంపీగా దేశంలోనే రెండు అతిపెద్ద మెజార్టీతో విజయం సాధించారు. తను ఎదిరించినందుకు ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుసు. ఆ కష్టాల ఫలితం పదహారు నెలల జైలు జీవితం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకే విధంగా ఉంది. అండ్ ఆయన ఈ పదహైదు సంవత్సరాల్లో ప్రతిసారి కూడా విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడుతూనే ఉన్నారు మాట్లాడుతూనే ఉన్నారు. సో తాను ప్రతిపక్ష నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చున్నారు. మొన్న అధికారం పోగానే రాజ్యసభ సభ్యులు, ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు వీళ్ళందరూ పార్టీ మారి వెళ్ళిపోతూ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా తొనకలేదు, బెనకలేదు. అటువంటి వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కొత్త స్థాయి నాయకత్వాన్ని తయారు చేయగలుగుతామని చెప్పగలుగుతున్నారు. And at the same time తాజాగా వచ్చిన ఎంపీపీ, వైస్ ఎంపీపీ ఎన్నికలు, అందులో వాళ్ళ పార్టీ దిగువ శ్రేణి నాయకత్వం చూపిన తెగువ, దిగువ శ్రేణి కార్యకర్తలు చూపించిన తెగువను చూసి ఏ పునాదుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆయన అప్పుడు స్థాపించగలిగారు, ఇప్పుడు అటువంటి ఎదురు తిరుగుడే, అటువంటి ఆత్మగౌరవం బేస్ చేసుకొని వాళ్ళ దిగువ శ్రేణి నాయకత్వం చూపిన, వాళ్ళ దిగువ శ్రేణి కార్యకర్తలు చూపినటువంటి తెగువను చూసి జగన్మోహన్ రెడ్డి గారు గర్వపడుతూ ఉంటారు. No doubt in that, definitely గర్వపడుతూ ఉంటారు. ఎందుకంటే గంపర్రు ఎంపీ గుంపర్రు గంపర్రు ఎంపీటీసీ కంబాల సత్యశ్రీ భర్త చనిపోయారు. ఆరో తరగతి చదివే, తొమ్మిదో తరగతి చదివే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మొన్న ఎంపీపీ ఎన్నిక అధికార పార్టీ ఐదు లక్షలు డబ్బిస్తామన్నారు, మీ కూతుర్ల చదువు బాధ్యత మాదన్నారు, జీవితం సెటిల్ చేస్తామన్నారు, బెదిరించారు, ప్రలోభ పెట్టారు. చివరికి ఆరు సంవత్సరాల వాళ్ళ చిన్న కూతుర్ని తీసుకెళ్ళి మీ అమ్మని కిడ్నాప్ చేశారు అని పోలీసుల దగ్గర కేసు పెట్టించారు.
ఓటేసేకి జిల్లా పరిషత్ కార్యాలయం దగ్గర, మండల పరిషత్ కార్యాలయం దగ్గరకు వస్తే పోలీసులు ఎత్తుకెళ్లారు. మీ పాప కేసు పెట్టింది మీ మీద కనిపించడం లేదు అని. అక్కడ చిన్నపిల్లలను చూపించి ఒత్తిడి తీసుకొచ్చి వైసీపీకి వ్యతిరేకంగా అధికార కూటమి వైపు ఓటేయమన్నారు. చచ్చిపోనన్నా చచ్చిపోతా ఫ్యాన్ కోరేసుకొని, నేను ఎలా ఓటేస్తానో నా ఆత్మగౌరవాన్ని చంపుకొని, నేను ఎలా ఓటేస్తానో నా అభిమానాన్ని చంపుకొని, స్వాభిమానాన్ని వ్యతిరేకించాల్సిన పరిస్థితి వస్తే చావే దానికంటే మంచి మార్గం అని చెప్పి ఆమె మాట్లాడిన మాటలు పోలీసులు కూడా ఆశ్చర్యపోయి మళ్ళీ ఓటింగ్ కేంద్రం దగ్గర దించేశారు. నా కూతురుకు భారతి అనే పేరు పెట్టుకున్న రాజశేఖర్ రెడ్డి గారంటే ప్రాణం మాకు, జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రాణం, మరి అటువంటి వ్యక్తికి వ్యతిరేకంగా ఓటేస్తే చచ్చిపోవడమే బెటర్ కదా అని. అన్నీ అనుభవించిన వాళ్ళు పార్టీలు మారుతూ ఉంటే వితంతు పింఛన్ మీద బ్రతుకుతూ భర్త లేడు, ఇద్దరు ఆడపిల్లలు అయినా కూడా తట్టుకొని నిలబడగలిగి ఇన్ని ఎదిరించి గెలిచిన పార్టీ వైపే ఉండాలని అంత నికార్సైన తనం చూపించారు చూశారు. ఇటువంటి వాళ్ళని చూసి జగన్మోహన్ రెడ్డి గారు గర్వపడుతూ ఉండరా? అంతేకాదు, త్రిపురాంతకం ఎంపీపీ అప్పుడు కూడా అంబేద్కర్ కాలనీ టూకి చెందినటువంటి ఎంపీటీసీ ఆమె సృజన టీడీపీ వాళ్ళు భయపెట్టారు. వాళ్ళ బంధువులతో అక్కడ ఆంజనేయ రెడ్డి మీద, ఎంపీపీ బరిలో ఉన్న ఆంజనేయ రెడ్డి మీద కేసు పెట్టించారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ, ఆయన జైలుకు పంపించారు. తన బంధువులతోనే బెదిరించారు, తమ క్యాంపు వైపు తిప్పుకున్నారు. తీరా ఓటింగ్ వరకు వచ్చేసరికి టీడీపీ క్యాంపులోనే ఉండి చెయ్యెత్తింది వైసీపీకి అనుకూలంగా. టీడీపీ క్యాంపు నివ్వెరబోయింది. ఆమెను చున్నీ లాగి, డ్రెస్సు లాగి, చెయ్యి లాగి ఆమె వినలే. నన్ను ఎవరైతే గెలిపించారో వాళ్ళకి వ్యతిరేకంగా నేనెలా, జగన్ బొమ్మ మీద గెలిచాను, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నేనెలా ప్రవర్తిస్తాను? బెదిరించారు, భయపెట్టారు, వాళ్ళ క్యాంపులోకి వెళ్ళి జగన్ వైపు నిలబడ్డాను అని. వీళ్ళని చూసి జగన్మోహన్ రెడ్డి గర్వపడుతూ ఉండరు. And Marrivemula vice M P P, vice ఎంపీపీకి జరిగినటువంటి ఎంపీపీ ఉపాధ్యక్ష పదవికి జరిగిన ఎన్నిక, వరికల్లు నాగేంద్రమ్మ అని మరియు మర్రివేముల ఎంపీటీసీ, వాళ్ళ భర్త ఏదో జాబ్ చేస్తూ ఉంటారు. మీ భార్య మాకు అనుకూలంగా ఓటేయకపోతే నీ ఉద్యోగం తీసేస్తామన్నారు. బెదిరించారు, భయపెట్టారు. అయినా ఆమె వినలే. భర్త చెప్పారు టీడీపీకి ఓటేయమని, వినలే. వైసీపీ వైపు ఓటేసి అటునుంచి అటే పుట్టింటికి వెళ్ళిపోయాను. సర్దుకునేవి సర్దుకుంటాయిలే, అర్థం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. నా ఆత్మగౌరవానికి వ్యతిరేకంగా నేను ఎలా ఓటేయాలి? నన్ను నా నేను ఎవరి గుర్తు మీద గెలిచానో దానికి వ్యతిరేకంగా ఎట్లా ఓటేయాలని.
జగన్మోహన్ రెడ్డి గారు గర్వపడుతూ ఉండరు వీళ్ళని చూసి. ప్రజాస్వామ్యం గర్వపడుతూ ఉండదు. వద్దంటే రాజీనామా చేయాలి. ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీలోకి వెళ్ళే సిగ్గులేని మనుషులను చూసి ప్రజాస్వామ్యం సిగ్గుపడి ఉంటుంది. ఇటువంటి వాళ్ళని చూసి గర్వపడుతూ ఉంటుంది. ఒక జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ప్రజాస్వామ్యం కూడా గర్వపడుతూ ఉంటుంది. గర్వపడాలి. ఎవరు ఏ పార్టీ వైపు అయినా ఉండొచ్చు, ఎవరి సిద్ధాంతం ఏమైనా కావచ్చు, భిన్నాభిప్రాయాలు ఎందరివైనా ఉండొచ్చు, కానీ ప్రతి అభిప్రాయాన్ని గౌరవింపడమే ప్రజాస్వామ్యం అంటే. అధికారాన్ని ఉపయోగించుకొని, వ్యవస్థలను ఉపయోగించుకొని ప్రజాస్వామ్యం గొంతు పిసికి బెదిరించి మన వైపు తిప్పుకుందామంటే ఆ నియంతృత్వం ఎప్పటికైనా కనుక మట్టి కలిసిపోవాల్సిందే. మట్టి కలిసి తీరాలి. రాజకీయాలు కాదు శాశ్వతం, వ్యవస్థలు శాశ్వతం. ప్రజాస్వామ్యం, చట్టం, నిబంధనలు, రాజ్యాంగం శాశ్వతం. ఇటువంటి వాళ్ళని చూసి ఆ త్రిపురాంతకం ఎంపీపీ దగ్గర మరో ఐదు మంది ఎంపీటీసీలు కూడా టీడీపీ వైపు ఓటేశారు మొన్న. ఇరవై నాలుగు గంటలు తిరగకముందే కన్నీటి పర్యంతమవుతూ మళ్ళీ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ దగ్గర దగ్గరకు వచ్చి వైసీపీ కండువాలు కప్పుకొని కన్నీటి పర్యంతమవుతూ ఉన్నారు. మమ్మల్ని బెదిరించారు, భయపెట్టారు, కుటుంబ సభ్యుల మీద కేసులు పెడతామన్నారు. దేవుడి దగ్గరికి పిలిచికెళ్ళి మా కుటుంబ సభ్యుల మీద కూడా ప్రమాణం చేయించుకున్నారు. దేవుడి దగ్గర ప్రమాణం చేయించుకున్నారు ఓటేయాలని. భయపడ్డాం, వేరే దారి లేక టీడీపీకి ఓటేసాం, కానీ మా ప్రాణం వైసీపీ, జగన్ నాయకత్వం అని చెప్పి మళ్ళీ ఎమ్మెల్యే సమక్షంలో ఐదు మంది వచ్చి వైసీపీ కండువాలు కప్పుకొని ఏడుస్తున్నారు. చూడండి, ఇటువంటి వాళ్ళందరినీ చూసి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు గర్వపడుతూ ఉంటారు. ఏ గ్రౌండ్స్ మీద అయితే తన పార్టీ పెట్టారో ఆ గ్రౌండ్ను పటిష్టం చేసేది ఇటువంటి నికార్సైన వైసీపీ కార్యకర్తలే కదా అని.